ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఇరవై నాలుగు, ఇదివరకు మీరేమీ నా పేరట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. దేవుడు ఏం చెప్తున్నాడు? ఇదివరకు మీరేమీ నా పేరట అడగలేదు. మరి ఎవరి పేరట అడిగారు ఇప్పటి వరకు? మన పేరట మనమే అడుక్కున్నాం. ఎలాగా? ప్రార్థించకుండా, దేవుని సన్నిధిలో కన్నీరు విడవకుండా, భారంగా అడగకుండా చేశామన్న పేరుకి చేయడం, పడుకొని అడగడం, కూర్చొని అడగడం, ఇది అడిగినట్లు అవుతుందా? ఒక అధికారి దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి, అయ్యా నాకు ఈ అవసరం వచ్చిందని అర్థమయ్యేలా చెప్తే ఆ అధికారి అర్థం చేసుకొని మనం ఏ ఏ సమస్య అయితే చెప్తున్నామో దానికి పరిష్కారం చూపుతానని చెప్తాడు, పరిష్కరిస్తాను అని చెప్తాడు. కానీ ఆ తర్వాత సంగతి పరిష్కరించడమా లేదా అన్నది. అయితే ఒక మాట మాత్రం మనకు దొరుకుతుంది, పరిష్కరిస్తాను అని, దానికి ఎంతో సంతోషపడతాము. మరి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? ఇదివరకు మీరేమీ నా పేరట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగినట్లు అడుగుడి, మీకు దొరుకును. చాలామంది అడగరు. మనకి బట్టలు కావాలా, బంగారం కావాలా, వెండి కావాలా, ఇంకా కొత్త గృహం కావాలా, డబ్బు కావాలా, ఏం కావాలో అవి అడగమంటున్నాడు దేవుడు. ఇప్పటి వరకు మన సమస్యలు మాత్రమే చెప్పాము, అప్పులు తీర్చేయ అప్పులు తీర్చేయ అన్నాము. ఇప్పుడు మనకేం కావాలి? డబ్బు కావాలి. అప్పులు తీరడానికి ఏం కావాలి? డబ్బు కావాలి. అలాగే ప్రతీది ప్రతిదానికి ఒకటి తీరాలి అంటే, ఒకటి పరిష్కారం అవ్వాలంటే ఒకటి కావాలి. మనం ఇప్పుడు అడగాలి, తండ్రి అప్పులున్నాయి, అప్పులు తీర్చడం నిమిత్తము నువ్వు నాకు డబ్బు ఇయ్యయ్యా అనాలి. అంటే దేవుడు ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఇదివరకు మీరేమీ నా పేరట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. మన సంతోషం పరిపూర్ణమగునట్లు, ఎంత సంతోషము! ఎవరైనా ఏదైనా చిన్నగా చిన్నది ఇస్తే మనం ఎంతో సంతోషపడతాము. ఆ సంతోషం పరిపూర్ణం అంటే రెట్టింపు ఇచ్చే దేవుడు ఆయన. ఆయన మనం అడగాలి. ఎలా అడగాలి? అడిగే విధానంలో అడగాలి. తండ్రి నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలయ్యా, నువ్వు నాకు అనుగ్రహించు అని మనం స్పష్టంగా చెప్పాలి.
అయ్యా నా సమస్యలన్నీ తీర్చేయ్యా, అప్పులు తీర్చేయ్యా, అప్పులు తీర్చడానికి డబ్బు కావాలయ్యా, అయ్యయ్యా. అలాగే గృహం పాడైపోయింది, మంచి గృహం కట్టుకోవాలయ్యా, నువ్వు డబ్బులు అనుగ్రహించు. ఇలా ఈ రీతిగా మనం అడగాలి. నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని ఆయన చూశాడు, ఆయన సంతోషపడ్డాడు. నీ అందు కరుణ కలిగి ఆయన ఎంతో జాలిగల దేవుడు నిన్నేమని చె నీకేమని చెప్తున్నాడు? ఇదివరకు మీరేమీ నా పేరట అడగలేదు. ఇప్పుడు మనం ఎవరి పేరట అడగాలి? తండ్రి పేరట అడగాలి. కుమారుడు ఏం చేస్తాడు? దాని తండ్రి దగ్గరకు చేరవే చేరవేస్తాడు. మనము ఎవరి పేరట అడగాలి? యేసయ్య పేరట అడుగుతాము. దేవుడు ఈ లోకానికి వచ్చాడు, ఆయన మన పట్ల ఎంతో గొప్ప కార్యం చేశాడు. మనము ఆయన పేరట అడిగితే దేవుడు తండ్రికి మన వినపాన్ని చేరవేసే దేవుడుగా ఉన్నాడు. వెంటనే జవాబు దొరుకుతుంది, వెంటనే విడుదల కలుగుతుంది, వెంటనే మన జీవితాల్లో సంతోషం కలుగుతుంది. అడిగినవన్నీ ఇచ్చే దేవుడు అడుగుమంటున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి ఎలా అడగాలో ఆ రీతిగా అడుగుదాము. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నువ్వు అడగమంటున్నావు తండ్రి, అడుగుతున్నాం, సహాయం చేయండి ప్రభా. సంతోషం పరిపూర్ణమగినట్లు అడగమంటున్నావయ్యా. అడిగినవన్నీ ఇచ్చే దేవుడుగా ఉన్నావు, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు ప్రభా. తండ్రి మాకు కావాల్సిన ప్రతి అవసరత నీకు తెలుసు తండ్రి. తండ్రి సహాయం చేయండి ప్రభా. తండ్రి తెలిసినప్పటికీ ప్రభా నువ్వు అడగాలని కోరుకుంటున్నావయ్యా, అడుగుడి అంటున్నావు ప్రభా. అడిగే అడిగే అడగడానికి ఏ రీతిగా అడగాలో మాకు సహాయం చేయి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రభా సంతోషం పరిపూర్ణమగినట్లు అడిగే కృపను అనుగ్రహించండి, సహాయం చేయండి ప్రభా. ఏ రీతి అడగాలో మాకు నేర్పించండి ప్రభా. తండ్రి ఆ రీతిగా అడిగి నీ దగ్గర ఉన్న దీవెనల ఆశీర్వాదాలు పొందుకునే కృపను నాకు మాకు మా అందరికీ మా కుటుంబ సభ్యులందరికీ అనుగ్రహించమని నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్.